హాయ్ అండి, కదంబ పుష్పం చెట్టు ఎంతమందికి తెలుసు చెప్పండి? ఎవరైనా చూసారా? ఇదిగోండి మొదలు ఇలా ఉంటుంది, చెట్టు మొదలు చూడండి. మీకు పుష్పాలు చూపిస్తాను చూడండి. ఇదిగో చెట్టు అంతా ఇలా ఉంది కదా, దగ్గరలోనే ఉన్నాయి చూడండి. పుష్పాలు చూపిస్తాను మీకు. నిజంగా చెప్పాలంటే ఎంత ముచ్చటగా ఉన్నాయంటే అండి పువ్వులు ఇవి. ఇగో చూడండి ఒక్కసారి అలా చూడండి, పైకల్లా కూడా ఇగోండి మొత్తం చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయంటే, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు ఈ చె ఈ కదంబ పుష్పం చెట్టు కిందే చెట్టులో కొలువై ఉంటారటండి. ఈ చెట్టులో కొలువై ఉంటారట లక్ష్మీదేవి అమ్మవారు. ఇవన్నీ కూడా పువ్వులు చూసారండి, ఎంత చెట్టుకి చూడండి మొత్తం అన్నీ కూడా ఎంత అందంగా ఉందంటే నిండుగా ఉందండి చెట్టు, చెప్పలేము ఇంకా అంత నిండుగా ఉంది. కానీ ఇక చూడండి ఒకసారి, లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైన పువ్వటండి ఇది కదంబ పుష్పం. ఇవి పొలాల్లో ఉంటాయండి చెట్లు ఎక్కువగానే, ఇంటి దగ్గర నేను ఎక్కడ చూడలేదు. కానీ ఇవి చిన్న చిన్న మొగ్గలు ఇవి చూసారా, ఇవి చిన్న చిన్న మొగ్గలు ఇవి. ఇవేమో రెండు మూడు రోజుల్లో ఇడిచేవి ఇవి. ఇవి ఇడిచిపోయిన పువ్వులు ఇవి చూసారండి మొగ్గలు. ఇదిగో ఇది రెండు మూడు రోజుల తర్వాత కలర్ చూడండి, ఎల్లో కలర్ వచ్చింది. ఇది రెండు మూడు రోజుల తర్వాత విడుస్తుంది అనమాట. అలాగే ఇది నాలుగైదు రోజులు పడుతుంది ఇడవడానికి. ఇది చూడండి ఎలా ఉందో, నాలుగైదు రోజులు పడుతుంది ఇడవడానికి. అలాగే చిన్న చిన్న పువ్వులు, అలాగే చక్కగా పూసిన పువ్వులు పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఎండలో కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా చెట్టు అంతా పువ్వులేనండి. ఆల్రెడీ నిన్న మొన్న శుక్రవారం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కోస్తానే ఉన్నారండి పువ్వులు. ఎన్ని కోసినా కానీ అస్సలు తరగలేదండి నాకైతే. చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి పువ్వులు. ఇవన్నీ తుప్పులండి, తుప్పుల్లో ఉన్నాయన్నమాట ఎన్ని పుష్ పుష్పాలు. కిందకి చేతికి అంకుతాయి మనకి, ఓకేనా? చేతికి అంకే పువ్వులు ఇవన్నీ ఇవన్నీ పువ్వులేనండి. చూడండి ఎలా ఉన్నాయి కదంబ పుష్పాలు. నిజంగా చెట్టు చూస్తే చాలా నిండుగా ఉందండి, చాలా నిండుగా ఉంది. కోసేసిన తర్వాత ఇన్ని ఉన్నాయంటే చూడండి. ఇవి చూడండి మొగ్గలు ఇలా ఇడుస్తాయి అనమాట. వీటికి కూడా చూడండి ఎలా ఇడుస్తాయో చూసారా. ఇవన్నీ రేపటికి ఇడుస్తాయి అనమాట. సేమ్ మన పువ్వులు ఎలా ఇడుస్తాయో అలాగే ఈ మొగ్గలు వేయటం చూడండి చిత్రంగా. ఇదిగో మొగ్గలు చూడండి, ఇగో మొగ్గలు ఎలా ఉన్నాయంటే చూడు, ఒకటే ఒకటి రేకలు ఎలా ఇడుస్తున్నాయో. పుష్పాలు చూడండి ఎంత బాగున్నాయి. ఇగో ఇది హాఫ్ ఇడిసిందా, ఇది ఇది రేపటికి ఇడుస్తామట. నిన్న సాయంత్రం ఏమో ఇలా ఉంది, ఈ వేళటకేమో ఇవి మొగ్గలు కనిపించి కనిపించిన మొగ్గలు, ఇడిచిపోయిన పువ్వులు. ఓకేనా? కదంబ పుష్పం లక్ష్మీదేవి అమ్మవారికి శ్రావణ మాసంలో ఫోటో దగ్గర పెట్టండి అమ్మవారికి. ఎంతో ప్రీతికరమైన పుష్పాలటండి ఇవి అమ్మవారికి.
ఇదే ఇదే చెట్టులో అమ్మవారు కొలువే ఉంటారటండి. అంత అంత ప్రీతికరమైందట. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నట్టే రీసెంట్గా విన్నాను నేను కూడా. నాకు తెలియదు కదంబ పుష్పం పేరు విన్నాను కానీ నిజంగా నాకు తెలియదు. ఈ పుష్పాలు చాలా రోజుల నుంచి తెలుసు నాకు. కాకపోతే ఏంటంటే పుష్పాలంటే దేవుడి దగ్గర పెడతారని కూడా నాకు తెలియదండి నిజంగా. ఇది విన్న దగ్గర నుంచి నేను నేనే కాకుండా నేను ఎప్పుడొచ్చినా ఇక్కడికి నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటాను అన్నమాట ఈ పువ్వులు. ఏమైందండి ఇప్పుడు మనమే కాదు, మనకు తెలిసింది కొంతమందికి చెప్తూ ఉండాలి. అలాగే ఇవన్నీ మనమే పెట్టేలా అన్ని దేవుడికి మనమే పెట్టేసుకోవాలి, నిండుగా ఉండాలి అనుకోకుండా తెలిసిన వాళ్ళందరికీ తెలిసిన విషయం చెప్పి ఇలా అమ్మవారికి పెడితే మంచిదట, ఇది చాలా ఇష్టమట, అమ్మవారికి ప్రీతికరమైన పుష్పం అంట అని చెప్పామనుకోండి, అక్కడి నుంచి వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా పెడతారు కదా అమ్మవారికి. తెలిసిన విషయం ఏదైనా కానీ దాయకండి, చెప్పండి పది మందికి. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఆల్రెడీ నిన్న నిన్న నేను చాలా పువ్వులు తీసుకెళ్ళాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ పట్టుకెళ్తాను. శ్రావణ మాసం శుక్రవారమే కాదండి, ప్రతిరోజు ఏ రోజైనా పెట్టచ్చట అమ్మవారికి. ఓకేనా? మీకు గనక తెలిస్తే ఈ పుష్పాలని పట్టుకెళ్ళి అమ్మవారి ఫోటోకి పెట్టండి. ఇంకా చాలా ఉన్నాయి, ఎండకు తెలియట్లేదు, చెట్టంతా పుష్పాలండి. ఓకేనా?